తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr గారు ఈ మూడు అంశాలపైన తెలంగాణ ప్రాంతమంతా కూడా పద్నాలుగేళ్ల పాటు అన్ని పల్లెలు, అన్ని పట్టణాలు, అన్ని ప్రాంతాలు తిరిగి ఏ ప్రాంతంలో ఏ వర్గానికి ఏ సమస్య ఉన్నది, ఏ ప్రాంతంలో ఏ వనరులు ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నది, ఆ సమస్య పరిష్కారం కోసము ఈ మూడు అంశాలపైన పరితపించి అరవై ఏళ్ళ తెలంగాణ ప్రజల కలను నిజం చేసినటువంటి మహనీయులు ఆనాటి ఉద్యమ నేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr గారు. నీళ్ల విషయానికి వస్తే ప్రపంచం అబ్బరబోయే విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం చేసి దాశరథి గారు అన్నట్టు కోటి రత్నాల వీణా నా తెలంగాణ అన్నట్టు kcr గారు కోటి ఎకరాల మాగాని నా తెలంగాణ అని చెప్పి ఆ ఆశయ సాధన కోసము కోటి ఎకరాలకు నీళ్లు పాలించాలి, తెలంగాణను దేశానికే ఆదర్శంగా నిలిచాలని చెప్పి, తెలంగాణ రైతాంగానికి ఏ కష్టాలు కూడా రావద్దని చెప్పి బ్రహ్మాండమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణమే కాకుండా ఆనాడు కాకతీయులు నిర్మాణం చేపట్టినటువంటి గొలుసుకట్టు చెరువులన్నింటిని కూడా బ్రహ్మాండంగా పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్నటువంటి సాగు నీరు, తాగునీరుతో పాటు పారిశ్రామిక రంగానికి కూడా నీళ్ళు అందించే అనేక కార్యక్రమాలు చేసి మరి ఈరోజు దేశంలో ఉన్నటువంటి అనేక ప్రముఖుల ప్రశంసలు పొందినటువంటి నాయకులు kcr గారు. ఆ రోజుల్లో వాటర్ మ్యాన్ రాజేందర్ సింగ్ గారు కూడా వచ్చి కాళేశ్వరంను సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి నీటి వనరులను సందర్శించి kcr గారిని మరి ప్రశంసించినటువంటి సందర్భాలు అనేక సందర్భాలు ఉన్నాయి. ఆనాడు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు కూడా అనేక సందర్భాలలో ఇక్కడికి విచ్చేసి ప్రశంసించినటువంటి సందర్భాలు. ఇంకా అనేక అంశాలను లోతుగా పోదలుచుకోలేదు. నిన్న మాజీ మంత్రివర్యులు harish rao గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కాళేశ్వరంలో పైన జరుగుతున్న దుష్ప్రచారం కానీ, కాంగ్రెస్ కుట్రలను కానీ, దూద్ కా దూద్ పానీ కా పానీ అని చెప్పి కార్యకర్తలతో పాటు తెలంగాణ ప్రజానికానికి తెలిసే విధంగా చేయటం జరిగింది.